Hi friends, welcome to UFJ channel. Friends, SSC GD సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం రెగ్యులర్ గా మన యొక్క ఛానల్ ఫాలో అవ్వండి. మీకు ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే రీచ్ అవుతుంటాయి. సో ఫస్ట్ థింగ్ మనకి ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, ఎవరైతే SSC GDకి సంబంధించినటువంటి ఇప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో మనకు ఆల్రెడీ ఇప్పుడు అప్లికేషన్ అవుతుంది కదా. సో మీరు అప్లికేషన్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త అయితే వహించాలి, మిస్టేక్ అయితే చేయకూడదు అన్నట్టు. మిస్టేక్ చేస్తే తర్వాత మీరే బాధపడతారు. మీరు ఫస్ట్ పోస్ట్ ప్రియారిటీ ఇస్తారు కదా, అందులో SSF అండి ఫస్ట్, సెకండ్ వచ్చేసి NCB, third వచ్చేసి CISF, fourth వచ్చేసి SSB. తర్వాత మీకు ఇష్టమైనటువంటి ఆప్షన్స్ అయితే ఇవ్వండి. నేను చాలాసార్లు చెప్పాను, ఈసారి కూడా అయితే చెప్తున్నాను ఇప్పుడు కూడా. అయితే మనము ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే, ఎవరైతే SSC GD physical కోసం ఇప్పుడు ఆల్రెడీ అడ్మిట్ కార్డ్స్ అయితే వచ్చాయి కదా, లాస్ట్ టైం నోటిఫికేషన్ examination pass అయిపోయి ఇప్పుడు ఎవరైతే PFT కోసం వెయిట్ చేస్తున్నారు. సో మీకైతే చాలా మందికి 23rd, 24th, 25th ఇలా అయితే స్టార్టింగ్ లోనే వచ్చేసాయి. సో మీరేం చేస్తారంటే, మీరనే కాదు ఇంకా SSC GD physical కోసం వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా మీకు ఈసారి ప్రొసీజర్ ఏంటంటే, ఫస్ట్ మీకు రన్నింగ్ కండక్ట్ చేస్తారు, తర్వాత మీకు మెడికల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు అన్నట్టు. సో మనకి పెద్దగా గ్యాప్ అయితే ఏమి ఇవ్వట్లేదు కాబట్టి one by one one by one conduct చేస్తున్నారు. కాబట్టి మనం ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనము ఏదైతే ఫిజికల్ కి వెళ్ళేటప్పుడే ముందుగానే మెడికల్ పరంగా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే, మీకు ఇయర్ వ్యాక్స్ ఏదైతే ఉంటుందో వ్యాక్స్ అంతా కూడా మీరు ఇప్పటి నుంచే క్లీన్ చేయించుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనం తీరా దగ్గరకు వచ్చి అప్పుడు క్లీనింగ్కి వెళ్ళామనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఏదైనా అక్కడ కుచ్చుకున్నా కానీ, అక్కడ ఏమైనా తగిలినా కానీ, చెవిలో ఏదైనా పుండున్నా కానీ, ఏమైనా బ్లీడింగ్ అవుతుంది అన్నట్టు. బ్లీడ్ అయిపోతే కూడా వాళ్ళకి ఏంటంటే ఇది పెద్ద ప్రాబ్లం అని చెప్పేసి మనకి రీమెడికల్ పరంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మన దగ్గర నుంచి ఎటువంటి కూడా మిస్టేక్ అయితే ఉండదు. కాబట్టి ఇయర్ వ్యాక్స్ పరంగా మీరు ఏంటంటే మొత్తం కూడా ఇప్పటి నుంచే క్లీన్ చేసుకోండి. ఇప్పటి నుంచే మనం క్లియర్ చేసుకుంటే మనకి బెస్ట్ అన్నట్టు. ఓకేనా, ఇది ఇయర్ వ్యాక్స్ అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. వచ్చేసి చాలా మందికి కూడా ఇంజురీస్ అవుతుంటాయి అనమాట. అంటే చిన్న చిన్న దెబ్బలు తగులుతూ ఉంటాయి కదా. సో అటువంటి ఏమైనా ఉన్నా కానీ వాటిని కూడా క్లియర్ చేసుకునే విధంగా మీరు ట్రై చేయండి అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఏంటంటే ఎటువంటి జలుబు అయినా కానీ ఇవన్నీ కూడా మీరు అక్కడికి వెళ్ళేసరికి తగ్గించుకోండి. ఎందుకంటే మనం రన్నింగ్ కి వెళ్ళినప్పుడు మనకి ఏమవుతుంది అంటే బ్రీతింగ్ సరిగా ప్రాపర్ గా కంట్రోల్ అవ్వదు అన్నట్టు, చాలా మనము నర్వస్ గా ఫీల్ అయిపోతాం. సో ఆల్రెడీ మనము ఏదైనా ఫీవర్ కానీ లైట్ గా కోల్డ్ అనేది ఏంటంటే మనకి జ్వరం కంటే ఎక్కువగా ఉంటుంది అన్నట్టు ఎఫెక్ట్ అనేది. బ్రీతింగ్ సరిగా ప్రాపర్ గా మనకి లేకపోతే కూడా మనకి పెద్ద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే మీరు రన్నింగ్ రేపు అనంగా అంటే మీరు ఒక రన్నింగ్ కంటే ముందు ఒక 2 days ఏంటంటే మొత్తం బాడీకి కూడా మొత్తం కూడా రిలీఫ్ గా ఉంచాలి. నార్మల్ గా స్ట్రెచింగ్స్, ఎక్సర్సైజెస్ ఇవన్నీ అయితే చేసుకోవాలి. కానీ అండ్ మనం రన్నింగ్ హెవీగా చేస్తే మనకి ఏమైనా ఎక్కడైనా పట్టేసినా కానీ లెగ్ ఫ్రీ అయితే ఉండకపోతే కూడా మనకి ప్రాబ్లం అవుతుంది. సో మీరు ఏదైతే రన్నింగ్ ఫర్ ఎగ్జాంపుల్ గా మీకు 25th ఉందనుకోండి, మీరు 23rd కి క్లోజ్ చేసేసండి. 23rd, 24th ఫ్రీగా ఉంచండి బాడీని మొత్తం కూడా. ఎందుకంటే మీరు జర్నీ కూడా చేస్తుంటారు, టైర్డ్ అయిపోతుంటారు కాబట్టి మీరు అదొకసారి గమనించండి. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ అన్నట్టు. ఫుడ్ వచ్చేసి విషయానికి వస్తుంది అంటే మనం ఏ ఫుడ్ పడితే ఆ ఫుడ్ తీసుకుంటే మనకి చాలా ప్రాబ్లమ్స్ అవుతుంటాయి అన్నట్టు. మోషన్స్ ఇటువంటిది ఏమైనా అయితే కనుక మనమైతే అది అక్కడ ఎక్స్ప్లెయిన్ కూడా చేయడానికి ఉండదు అన్నట్టు. ఓకేనా, ఇది కాబట్టి ఏంటంటే మనం ఫుడ్ తీసుకునే ఫుడ్ కూడా సాఫ్ట్ ఫుడ్ తీసుకోవాలి. అండ్ ఎటువంటి మసాలాలు ఎటువంటి యాడ్ చేసింది ఎటువంటి తీసుకున్నాం అనుకోండి, తర్వాత మనకి ప్రాబ్లం అవుతుంటది అన్నట్టు. ఓకేనా, మనకి ఆ రన్నింగ్ చేసేటప్పుడు కూడా ఇక్కడ మొత్తం కూడా పట్టేసినట్టు అయిపోతుంది. ఓకేనా, అప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇప్పటి నుంచి గ్రౌండ్ కి ఇంకా టైం ఉన్న వాళ్ళు కావచ్చు, ఇప్పుడు గ్రౌండ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, మీరు వాటర్ ఎక్కువ తీసుకోవడం మంచిది అన్నట్టు. వాటర్ ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే మీరు డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ అనేది కూడా మీరు రెడీగా ఉన్నాయా లేదా అనేది ప్రతిదీ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే డాక్యుమెంట్స్ అనేది కీలకం కాబట్టి ఆ డాక్యుమెంట్స్ అనేది ప్రాపర్ గా లేకపోతే మీరే ప్రాబ్లం ఇబ్బంది పడుతుంటారు. ఓకేనా? డాక్యుమెంట్స్ అనేది ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటంటే నేను ఇంతకుముందు వీడియో చేశాను కాబట్టి అది ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ఒక్కటి కూడా మీ హెల్త్ పరంగా చూసుకోవాలి. డాక్యుమెంట్ ఏమేమి కావాలో అది చెప్పాను. మెడికల్ పరంగా కూడా చూసుకోవాలి. మెడికల్ పరంగా ఈవెన్ ఇదేనే కాదు, మీకు ఎక్కడ స్కిన్ ఎలర్జీ ఉంటుంది కదా, అవి కూడా మీరు అయితే తగ్గించుకోవడానికి కూడా చూసుకోవాలన్నట్టు. ఇది మొత్తం చిన్న చిన్న పార్ట్ అయినప్పటికీ మనం ఏంటంటే నెగ్లెక్ట్ చేస్తుంటాం, ఏముంటుంది చిన్నది అని చెప్పేసి, ఇది మనకి పెద్ద ఎఫెక్ట్ పెట్టే అవకాశం అయితే ఉంటుంది అన్నట్టు. సో మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత మనం భయపడకుండా ఉండడానికి ఇప్పుడే మనము కొన్ని కాంపిటీషన్స్ పెట్టుకుని మనకి ఎంత టైం వస్తుంది ఏంటని చెక్ చేసుకుంటే మనం అక్కడ భయపడడానికి ఏమీ ఉండదు అన్నట్టు. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు రోడ్డు పైన కండక్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా షూ వేసుకుని రన్నింగ్ చేయాల్సి ఉంటుంది. వితౌట్ షూ తోటి చేయడానికి రాదన్నట్టు. ఒకవేళ ట్రాక్ నేలపైన మట్టి పైన అయితేనేమో మనకు ఆ గ్రౌండ్ లో అయితే మనకి ఏం ప్రాబ్లం కాకపోయేది కాదు, వితౌట్ షూ తోటి చేసినా ఏం కాదు. కానీ రోడ్డు పైన మాత్రం అది 5 km కాబట్టి మీరైతే షూ తోటే చేయాల్సి ఉంటుంది. అండ్ మీరు అక్కడ స్టార్ట్ అయ్యే ముందు ఏంటంటే షూ లేస్ అనేది టైట్ గా కట్టేసుకోండి. మీరు అప్పటికి మళ్ళీ అవి ఊడిపోకూడదు అన్నట్టు. మీ ప్రాక్టీస్ లోనే ఉండాలి అది. ఎందుకంటే మధ్యలో ఆగిపోతే మన షూ లేస్ కట్టుకునే ఈ టైమింగ్ ఏదైతే ఉంటుందో ఈ టైమింగ్ అనేది మనకు వరస్ట్ అన్నట్టు. టైం చాలా వేస్ట్ అయిపోతుంది. అది దరిద్రమైనటువంటి ఇంకోటి ఉండదు అన్నట్టు. మీరు ఎక్కడ ఆగి కట్టుకుంటే అక్కడ ఖచ్చితంగా 1 మినిట్ ఆగిపోతే చాలా మనం దాటేసుకొని వెళ్ళిపోతుంటారు. ఇంకోటి ఏంటంటే షూ ఒకవేళ లేస్ మనం కట్టుకోకపోయినా మధ్యలో అయిపోయింది అనుకోని మనకి మనం మొత్తం కాన్సన్ట్రేట్ మొత్తం షూ లేస్ పైనే ఉంటది. అరే ఊడిపోయే కదా ఊడిపోయే కదా కట్టేసుకోవాలని చెప్పేసి. కానీ మీరు ఏంటంటే ఆ మిస్టేక్ అయితే చేయకూడదు అన్నట్టు. అది ఒకసారి మీరు ఖచ్చితంగా గమనించాల్సిన విషయము. ఎందుకంటే మనము ఈ చిన్న చిన్న మిస్టేక్ చేస్తుంటాం. ఈ చిన్న చిన్న మిస్టేక్స్ అన్ని కూడా మీరు అక్కడ చేస్తే పెద్ద ప్రాబ్లం అవుతుంది. కాబట్టి అన్నింటికి సిద్ధంగా ఉండాలి మనం. వెళ్ళేటప్పుడు కూడా మీరు చేతులకు ఎటువంటి గోరింటాకు అటువంటిది కూడా పెట్టుకోకండి, మైదాకు అట్లాంటిది ఏం పెట్టుకోకండి, ఎందుకంటే తమ్ము తీసుకునే అవకాశం ఉంటది కాబట్టి. మీరు ఒకసారి గమనించగా వెళ్తే హైట్ విషయంలో మీరు ఏంటంటే హెయిర్ ఉంటే ఒకవేళ మీకు ఏంటంటే ప్రాపర్ గా హైట్ కొంచెం ఎక్కువ వస్తుంది అని కాదు, కానీ మీరు హైట్ ఏదైతే నిల్చుంటారో, నిల్చున్నప్పుడు నార్మల్ గా మీరు ఇలా నిల్చుంటారు కదా, అప్పుడు ఏమన్నంటే మనకు ఇలా గాలి పీల్చుకోవాలి, గాలి పీల్చుకొని నిల్చోవాలి. అప్పుడు ఏంటంటే మనకి సైడ్ పక్కటెంకలకు మనకు కొంచెం కాస్త ఇట్లయితే జరుగుతుంటాయి అన్నట్టు. ఒక స్టిఫ్ గా ఉండడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మనం ఏంటంటే హైట్ చెక్ చేసుకుంటూ ఉండాలి. హైట్ చెక్ చేసుకుంటూ ఉంటే మనకి ఏంటంటే ఇవి నార్మల్ గా చిన్నపాటి డిఫరెన్స్ తెలుస్తుంటది మనకి. ఇప్పుడు నేను నార్మల్ గా నేను ఇలా ఉన్నాను, గో ఓకే, తేడా ఉంటది ఖచ్చితంగా. ఓకే, ఈ విధంగా మనకి కనీసం ఒక సెంటీమీటర్స్ లో కూడా హైట్లు వెళ్ళిపోతూనే ఉంటారు కదా. సో 0.5 అయితే బ్రీతింగ్ ద్వారా వస్తుంది. మీకు 169.5 ఉంది అనుకోండి, 170కి బ్రీతింగ్ తెచ్చుకొని 170కి వచ్చేస్తుంది. ఇది గ్యారంటీ, ఇది ఇందులో డౌట్ ఏం లేదు. ఓకేనా? లెగ్స్ కూడా దగ్గర పెట్టుకొని ఇట్లా పీల్చుకోవాలండి. అప్పుడు మనకి 170 1.5 అనేది ఖచ్చితంగా మీకు బ్రీతింగ్ పీల్చుకొని చెస్ట్ లోకి అప్పుడు స్ట్రైట్ గా స్టిఫ్ గా ఉండాలి. అప్పుడు మనకి వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు. 0.5 అనేది ఇంక్రీజ్ అవుతుంది, అది అందులో డౌట్ లేదు. ఇంకా మీరు హైట్ తక్కువగా ఉన్న వాళ్ళు అది స్కిప్పింగ్ చేయడము, స్ట్రెచింగ్స్ చేయడము, సైడ్ స్ట్రెచింగ్స్ ఇవన్నీ కూడా లాగే లాగే చేయడము, ఇప్పుడు మనం ఒక రాడ్ పట్టుకుని ముందుకు వెనక ఇలా వెళ్తుండడము, ఇవన్నీ చేస్తూ ఉంటే మనకి ఆ 0.5 ఇంకా 0.5 అంటే 1 సెంటీమీటర్ బ్రీతింగ్ ఒక 0.5 అవుతుంది. అండ్ మనం ఈ స్ట్రెచింగ్స్ ద్వారా ఒక 0.5 మొత్తం 1 సెంటీమీటర్ అయితే ఈజీగా తెచ్చేసుకోవచ్చు. ఇది ఎవరికైనా కానీ వర్తిస్తుంది అన్నట్టు. ఓకేనా? ఇటువంటి చిన్న చిన్న మీరు ఏంటంటే రెగ్యులర్ గా ఫాలో అవుతుండాలి. ఇవన్నీ చేస్తూ ఉంటే మనకి బాడీ హీట్ అయిన తర్వాత మనకి యూజ్ ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా మీరు ఫాలో అవ్వండి. అండ్ డాక్యుమెంట్స్ అన్ని కూడా ప్రాపర్ గా తీసుకెళ్ళండి. మీరు 10th మెమోలో ఏదైతే ఉంటాయో అవే యాజ్ it is గా డీటెయిల్స్ అన్ని కూడా మీ ఆధార్ కార్డులో అవి ఉండాలా. మీ యొక్క మీరు తీసుకెళ్లే డాక్యుమెంట్స్ అన్నిట్లో కూడా అదే విధంగా ఉండాలి. అండ్ ప్రతి సెట్స్ కూడా 3 3 కాపీస్ అయితే తీసుకెళ్ళాలి. ఓకేనా? అంటే ఇప్పుడు రెసిడెన్సీ తీసుకుంటే అది 3 కాపీస్ తీసుకెళ్ళాలి. అది అనాక్సర్ ఉంటే అది కూడా 2 కాపీస్ జిరాక్స్ తీసుకెళ్ళండి. అండ్ పాస్పోర్ట్ 12 తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. అన్ని కూడా ఒకే విధంగా ఉండేలా. సో ఇలా మీరు కొన్ని జాగ్రత్తలు అయితే ఫాలో అవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో ఇవి చిన్న చిన్న ప్రతి టిప్స్ కూడా మీరు ఇందులో మిస్టేక్ చేస్తుంటారు కాబట్టి ఇది ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంది. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు బెటర్ అనిపిస్తే, మంచి ఇన్ఫర్మేషన్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేయండి.